ఉడతా హూచ్, ఉడతా ఉడతా హూచ్. ఇప్పుడు ఈ మధ్యన కనపట్లేదు అసలు ఉడతలు.
చేపలు చూడు ఎంత మంచి పైకి వస్తున్నాయి.
హాయ్ అందరికీ. ఈ మధ్యకాలంలో ఎక్కువగా కనిపించని ఉడతలు japan కామాకుర అనే ప్రాంతంలో మేము బుద్ధుని టెంపుల్కి వెళ్ళామన్నమాట. అది ఫేమస్ lord Buddha temple అంట. మేము వెళ్ళాము చూద్దామని. అక్కడ కనిపించింది ఉడత. అసలు ఈ మధ్యకాలంలో నేను ఇండియాలో కూడా చూడలేదు అసలు ఎక్కడ. ఇక్కడైతే కనిపించింది. ఇంకా వీడియో తీస్తానమాట. ఎలా పరుగులెడుతుందో చూడండి. నేను వీడియో తీస్తుంటే భలే అనిపించింది. మా చెర్రీ అయితే ఊరికే అరుస్తూనే ఉన్నాడు, వద్దు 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 అని, భయపడుతుంది వద్దు అంటున్నాడు. అయినా కూడా నేను వీడియో తీశాను.
అది కొరికింది అనుకో అప్పుడు తెలిసి వస్తుంది నీకు అది.
భలే అనిపించింది ఉడత. ఈ మధ్యకాలంలో అసలు ఎక్కువ కనిపించలేదు, అసలుకే ఎక్కడా కనిపించట్లేదు ఉడతలు.
వదిలే అమ్మ దాన్ని.
ఉడతా ఉడతా హూచ్.
ఎలా పరుగులెడుతుందో
వదిలే అమ్మ దాన్ని, ఇట్రా ఇట్రా.
అసలు ఇప్పుడు ఉడతలు కనిపించట్లేదురా
చూడండి చెట్ల మీదకి, పుట్ల మీదకి, అన్నిటికి.
వదిలే, ఇటు వచ్చామా.
ఎక్కడను.
వదిలే అమ్మ దాన్ని.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది, భయపడదు
భయపడుతుందిరా.
ఏ భయపడుతుంది,
చెట్టు.
ఏ బుర్ర చేయకరా బాబు. అమ్మా మెంటలోడు వచ్చాడు చూశాను. వదిలే అమ్మా.
భయపడుతుంది.
ఏం భయపడలేదు ఆగరా.
అటు అందుకే పరిగెడుతుంది.
ఈ చిన్ని వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పరిగెత్తించి మన మీదగానే వస్తుంది.
Thank you for watching.
భయం వేస్తుంది దానికి. నీ వీడియో కోసం యానిమల్ని కష్టపెడతావా?
అయ్ బాబు.
అది భయప.